Hi friends, welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. వెరైటీగా chemadhupala ఎండు రొయ్యల పులుసు చేసి చూపిస్తున్నాను. ఎండాకాలం కదా, ఎండాకాలం పులుసులు చేసుకుంటే చాలా బాగుంటుంది. చామదుంప పులుసు అయితే చాలా సూపర్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, దానికి కావలసిన పదార్థాలు: చామదుంపలు ఒక పావు కేజీ తీసుకున్నాను. వాటిని బాగా ఉడకపెట్టుకొని పొట్టు తీసుకొని చక్కగా ప్లేట్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, ఎండు రొయ్యలు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. చింతపండును కూడా నానబెట్టుకున్నాను. తర్వాత తాలింపులకి ఆవాలు, మెంతులు, జీలకర్ర తీసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత కారం, ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటినన్నిటిని మీకు ప్రాసెస్ ఎలా చేయాలో మీకు చేస్తూ చూపిస్తాను ఫ్రెండ్స్. వచ్చేయండి మరి, ఇంకా ఆలస్యం ఎందుకు, ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలను వేయించుకోవాలి. ఇలా రొయ్యలు వేయించుకోవడం వల్ల క్రిస్పీగా కర్రీలోకి టేస్ట్గా ఉంటాయండి. పచ్చి రొయ్యలు వేసుకుంటే బాగోవు, పచ్చిగా అంటే కడిగిన రొయ్యలు వేసుకుంటే బాగోవు కాబట్టి ఇలాగా నూనెలో వేయించుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాత వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. వీటిని అన్నిటినీ తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసేద్దాం. పులుసులకి ఇలాగ సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే చాలా బాగుంటాయండి, అందుకే నేను ఇలా కట్ చేసుకున్నాను. వీటిని కూడా బాగా వేయించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు దాన్ని కూడా బాగా వేయించుకుందాం. చామగడ్డ అనేది హెల్త్కి చాలా మంచిదండి. కీళ్ళ నొప్పులు కానీ లేకపోతే కీళ్ళ ఆపరేషన్లు అలాంటి వాటిని జరిగినప్పుడు ఎవరైనా సరే ఇలా చామదుంప తీసుకొని ఫ్రై చేసి పెడితే వాళ్ళకి ఆ జిగురు, చామదుంపలో జిగురు పదార్థం ఉంటుంది కాబట్టి ఆ ఎముకల ఆపరేషన్ అది జరిగినప్పుడు మనం ఇలాంటి పదార్థాలు పడితే ఆ జిగురు వల్ల ఎముకలు అనేవి త్వరగా అతుక్కుంటాయి అంటారు.
సో అందుకని ఆపరేషన్లు అంటే ఎముకల ఆపరేషన్ జరిగిన వాళ్ళకి చామదుంప ఫ్రై అలాంటివి పెట్టొచ్చండి, పులుసు అలాంటివి. చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదా. వేగిపోయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న కొద్దిగా జీలకర్ర పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్. పులుసుల్లోకి ఇలా ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వేసామంటే చాలా రుచిగా ఉంటాయండి. తర్వాత పసుపు వేసుకొని కొంచెం అవి వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చామదుంపల్ని ఇందులో వేసేసుకోవాలి. చూసారా, ఇవి చాలా జిగురుగా ఉంటున్నాయి. ఈ మసాలాలన్నీ కూడా వీటికి పట్టేలాగా ఒక రెండు నిమిషాలు వేయించుకుందాము. మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేసిన ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, ఉప్పు ఇవన్నీ కూడా ఈ దుంపలకి పట్టేలాగా వేసి వేయించుకుందాం. మూత పెట్టేద్దాం. చూడండి, తర్వాత కారం అనేది యాడ్ చేస్తున్నాను. మీరు తినే టేస్ట్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. ఈ కారం కూడా ఒక్క నిమిషం ఇలా నూనెలో మగ్గేంత వరకు ఉంచుకుందాం. చూడండి, ఇలా మగ్గిన తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేశాను. సాల్ట్ కూడా వేసేసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలను ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. అప్పుడే చింతపండు పులుసు అనేది వేస్తలేదండి. బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం మసిలిన తర్వాత చింతపండు పులుసు అనేది వేస్తాము. అంతవరకు మూత పెట్టుకొని మగ్గించుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం వాటర్ ఇంకిన తర్వాత చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ చామదుంపలను ఉడకపెట్టాం కాబట్టి ఎక్కువ సమయం మనం ఉడకడానికి ఏం టైం పట్టదండి. చింతపండుని బాగా పిసుక్కొని ఇలా రసం వేసుకోవాలి. టమాటాలు అనేది యాడ్ చేసుకోకూడదు. చింతపండు వేసుకుంటేనే ఈ కూరకి రుచి అనేది వస్తుందండి. చింతపండు రసం వేసిన తర్వాత మరలా ఇలా తిప్పుకొని కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకొని మరలా మూత పెట్టుకొని మనకి ఎంతవరకు పులుసు కావాలన్నది చూసుకొని ఎగరబెట్టుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్లే. అంతే ఫ్రెండ్స్, చూడండి చక్కగా దగ్గర పడిపోయింది. మనకి ఈ మాత్రం పులుసు ఉండాలి. చామదుంప పులుసు కాబట్టి ఈ మాత్రం పుల్ పులుసుగా ఉండాలి. ఫైనల్గా మనం కొత్తిమీర వే వేసేసుకుంటే ఎంతో సింపుల్గా చామదుంపల ఎండు రొయ్యల పులుసు రెడీ అయిపోయినట్లే ఫ్రెండ్స్. మనం ఇంకా అసలు ఎక్కువగా ఏమీ వేయనవసరం లేదు. ఆ పులుసు చిక్కదనం కోసం కొంతమంది నువ్వులని నువ్వులు పొడి చేసుకుని అలా వేసుకుంటారు. నేనైతే అసలు ఏమీ యాడ్ చేయట్లేదు. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. అసలు చామగడ్డ అనేది అసలు చిదమకుండా జిగురు అనేది లేకుండా చక్కగా వచ్చింది కర్రీ. చాలామంది జిగురు అని కూడా తినరు. ఇలా ఎండాకాలంలో ఇలా పులుసులు పెట్టుకుంటేనే చాలా బాగుంటుందండి. చామదుంప వేపుడు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు నాకు నోట్లో నో నీళ్ళు ఊరుతున్నాయి, అంత టేస్ట్గా ఉంటుందండి ఫ్రెండ్స్. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. చూడండి చక్కగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా మనం పులుసు వేసుకొని ఎండు రొయ్యలు నంచుకుంటే, ఎండు రొయ్యలు ఇష్టం లేని వాళ్ళు ఉట్టి పులుసు ఈ విధంగానే చేసుకోవచ్చు, ఎండు రొయ్యలు వేసుకోక్కర్లేకుండా. చాలా టేస్ట్గా వచ్చింది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన చామదుంపల ఎండు రొయ్యలు కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.